So hello auto lovers, welcome back my channel Telugu auto travel.
Telugu auto ట్రావెల్ని subscribe చేసుకోండి.
ఈ వీడియోలో అయితే మనం ఏం తెలుసుకుంటాం అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి పోర్టర్లో ఒకటి కొత్త అయితే వచ్చింది అన్నమాట, కొత్త అప్డేట్. అంటే దేని గురించి సంబంధించింది అంటే, ఇదివరకు మనము ఎక్కువ గంటలు అంటే ఎక్కువ గంటలు కూడా మనము ఆన్లైన్లో ఉండాలి. అంటే తక్కువ తక్కువ ఒక టెన్ అవర్స్ అయితే మనం ఆన్లైన్లో ఉండాలి, ఓకేనా? ఇది కన్ఫర్మ్, అది టెన్ అవర్స్. Porter ఏం చేసిందంటే ఈ మధ్య ఒకటి కొత్త అప్డేట్ తీసుకొచ్చి, ఏంటి అది, చాలా వరకు ఇప్పుడు మనకు హై రేంజ్ అంటే హై స్కోర్ your performance ఏం పట్టుకొచ్చిందంటే your performance your performance వచ్చేసరికి మనకు పోర్టల్లో వచ్చేసరికి దాన్ని కనిపిస్తుంది. చాలా వరకు ఎవరన్నా మనము Porter ఒకసారి చూడండి, మీరు ప్లే స్టోర్ లో పోయి Porter Update ఉందా లేదా అని చూడండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మనకు your performance అనేది వస్తుంది అనమాట. సో ఇది ఏంటిది your performance అనేది మనం తెలుసుకోవాలంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఎక్కువ డ్రాప్స్ అంటే మనము డైలీ తక్కువ తక్కువ ఒక ఫోర్ నుంచి ఒక సెవెన్ డ్రాప్స్ అయితే కొట్టాలన్నమాట. కొట్టాలి. కొట్టినాక మనకి ఎట్లా పర్సెంటేజ్ ఉంటుంది, మన పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ అంటే ఒక రోజుకు ఒక రెండు మూడు డ్రాప్లు కొట్టి ఆగిపోవడం కొట్టాలి. మనం అయితే మొత్తం డ్రాప్స్ కొట్టాలి, ఎక్కువ కొట్టాలి. ఎక్కువ కొట్టాలి. దీనివల్ల మనకేం బెనిఫిట్స్ అంటే నాకు దానిలో పర్ఫార్మెన్స్ అంటే your performance ఎక్కువ ఉంటే, అంటే ఎయిటీ పర్సెంట్ ఎక్కువ ఉంటే చాలా వరకు ప్రిఫరెన్స్ మనకి ఇస్తారన్నమాట. ఎవరికైతే ఎయిటీ పర్సెంట్ ప్రిఫరెన్స్ ఉన్నదో వాళ్ళకి ఇస్తారన్నమాట. అంటే ఎక్కువ బుకింగ్స్ వాళ్ళకి ఇస్తారు. దానిలో సెకండ్ ఇప్పుడు దాని ఉంటుంది seventy percent seventy five percent వీళ్ళకు second stage. Eighty percent above ఉన్న వాళ్ళకే ఎక్కువ ఆర్డర్స్ కావచ్చు. వాళ్ళకి ఒక టెన్ సెకండ్ బిఫోరే, అంటే టెన్ సెకండ్ కంటే ఇంకా ఎక్కువ తొందరగా, అంటే ఫిఫ్టీన్ సెకండ్ బిఫోరే వాళ్ళకి. నేను నేను కూడా అప్డేట్ చేసుకున్నాను, నాకు కూడా your performance నాది వచ్చేసరికి first of all eighty percent. అంటే దీనిలో స్టార్టింగ్ వచ్చేసరికి అందరికీ ఎయిటీ పర్సెంట్ ఇస్తాడు అన్నమాట. నుంచి మనకి క్యాల్కులేట్ అయితే అవుతుంది, ఓకేనా? మనము ఎప్పుడన్నా మినిమం వచ్చేసరికి అంటే తక్కువ తక్కువ మనం టెన్ అవర్స్ వచ్చేసరికి మొత్తానికి అయితే టెన్ అవర్స్ మాత్రం బరాబర్ మన ఆన్లైన్లో అయితే ఉండాలి, ఓకేనా? ఇదైతే తెలుసుకోండి. ఒకటి క్లారిటీ వచ్చింది కదా, ఎక్కువైతే డ్రాప్స్ కొట్టండి, ఓకేనా? ప్లీజ్ మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.